నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. మీరు చూస్తున్నారు జే న్యూస్ ఛానల్, జనం కోసం, జనం పక్షం, ప్రతి క్షణం. నమస్తే అండి, ఇది మనం చూస్తున్నాం కేంద్ర హోం వ్యవహారాల శాఖ మంత్రి శ్రీ బండి సంజయ్ కుమార్ గారి కరీంనగర్లో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కార్యాలయం యొక్క ఆఫీసు. బండి సంజయ్ కుమార్ గారు కరీంనగర్ వస్తే ఇదే కార్యాలయానికి వచ్చి ఇదే కుర్చీలో కూర్చుంటాడు. ఈ గదిలో మనం చూసుకున్నట్టయితే శ్రీరాముడి విగ్రహం, శ్రీకృష్ణుని, శ్రీ వెంకటేశ్వరుని, ఇలాంటి చిన్న చిన్న విగ్రహాలు మనకు కనిపిస్తున్నాయి. అలాగే శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఫోటో కూడా మనకు కనిపిస్తుంది. ఇంకా రైతు నడుపుతున్న ఎద్దుల బండి కూడా ఉన్నది ఇక్కడ. బండి సంజయ్ కుమార్ గారు ఈ కార్యాలయానికి వచ్చిన వారందరి సమస్యలను తెలుసుకుంటాడు, సమస్యలను పరిష్కరిస్తాడు. వెంటనే వచ్చిన వారందరినీ కలుస్తాడు, ప్రేమతో పలకరిస్తారు. వారిది చాలా ఓపిక, సహనం చాలా గొప్పది. ఎందుకంటే వారు సామాన్యమైన కార్యకర్త నుండి ఇంత పెద్ద స్థాయికి ఎదిగిండు కాబట్టి సామాన్యమైన ప్రజల యొక్క బాధలను అర్థం చేసుకునేంత ఓపిక ఉంటుంది. ఎంత సమయమైనా అందరినీ కలిసి వెళ్ళిపోతాడు. ఇప్పుడు మేము బండి సంజయ్ కుమార్ గారి యొక్క ఆఫీసులోని ఉన్నాం. మా ధర్మపురి నియోజకవర్గం కన్వీనర్ కొమ్ము రాంబాబన్న మరియు సెన్సార్ బోర్డు మెంబరు పిల్లి శ్రీనివాస్ మరియు ఎండపల్లి మండలం బీజేపీ పార్టీ అధ్యక్షులు రావు హనుమంతరావు మరియు గ్రామ శాఖ అధ్యక్షులు రవికిరణ్, ఉమ్మడి వెల్కటూరు మండలం బీఆర్ఎస్ పార్టీ కార్మిక విభాగ శాఖ అధ్యక్షులు చెర్లపల్లె గ్రామానికి చెందిన శ్రీగిరి ఆనందు ఈరోజు బండి సంజయ్ కుమార్ గారి యొక్క సమక్షంలోని బీజేపీ పార్టీలో చేరడం అనేది జరిగింది. ధర్మం కోసం, న్యాయం కోసం, దేశ రక్షణ కోసం బీజేపీ పార్టీలో చేరాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.